హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని.
వాయించు వాయించు ఒకసారి అది వాయించు అది వాయించు బెల్ వాయించు బెల్ బెల్.
ఇది ఐస్ వచ్చిందండి ఇదిలోకి. ఇదివరకు చిన్నప్పుడు దీన్నే ఢిల్లీ వాళ్ళ ఐస్ అనేవాళ్ళు. ఈ ఐస్ అంటే నాకు చాలా భయం. వాళ్ళు హిందీ మాట్లాడేవాళ్ళు, అమ్మేవారండి. కొంచెం సరదాగా వీడియో తీద్దాం కదా అనేసి పిలిచాను.
ఇందులో ఏం కనబడతలేదు. గట్టిగా ఏం కనబడతలేదు అందులోనే.
మనం కనుక్కున్నామండి ఇంట్లో వాళ్ళు నలుగురు కూడా. చూడండి, చిన్న చిన్న గ్లాసుల్లోంచి పుల్లలు గుచ్చేస్తున్నారు. దాని పేరంట రింకు అంటండి ఆ ఐస్ పేరు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం అండి ఇలా కొనుక్కోవటం. వేసవికాలం కదండి, ఐసులు, ఐస్ క్రీములు, పుచ్చకాయలు, డ్రింకులు ఇవన్నీ, కొబ్బరి నీళ్ళు ఒకటి, ఇవన్నీ తాగుతూ ఉంటాం, కొనుక్కుంటూ ఉంటాం. ఎండకి ఎంత తిన్నా ఎంత తాగినా మళ్ళీ మా వాటి మీదకే వెళ్ళిపోతుందండి. తినే వాటి మీద కాకుండా చల్లదనం కోసం, వాటర్ కోసం వెతుక్కుంటూ ఉంటాం.
యూట్యూబ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ మీకు కావాలా అయ్యి? మళ్ళీ అందరూ ఇస్తారు కదా. నువ్వు ఇచ్చే డబ్బులు ఇచ్చే. ఏంటి దీని పేరేంటి?
నాలుగు తీసుకున్నామండి.
పేరేంటి ఐస్ పేరు?
అందులో పక్కింటి వాళ్ళు కూడా తీసుకున్నారు.
Name name Rinku.